ఓడి అమ్మ, ఓడి అమ్మ. ఏంది ఇది ఎంత ఉంది డాడీ?
మరే.
నమస్తే గాయ్స్, ఈరోజు మన టమాటా తోటకైతే ఇంజిన్ వేయడానికి వచ్చాము. సో ఆల్మోస్ట్ ఇంజిన్ అయితే మొత్తం కలిసిపోయింది. ఇంకా ఈ పక్క పొలం మందే, దానికైతే ఇప్పుడు కొడుతున్నాము వాటర్. అబ్బా కాసి ఇది వంకాయ అనమాట. చూడండి, ఇవన్నీ వంకాయ మొక్కలు. అండ్ పక్కనే టమాటా తోట మంది ఇది. సో ఇదైతే చూడండి, తాళ్ళతో కట్టి ఉన్నాము పైకి, మొక్క అనేది కిందకి పడిపోకుండా. అండ్ టమాటా తోట పక్కనే అండ్ వంకాయ తోట కూడా ఉన్నాం. ఇప్పటివరకు పైప్తో కొట్టాము, ఇప్పుడైతే ఓపెన్ కొట్టించేస్తున్నాము. సో ఈ పొలం మొత్తం తడిచాక నెక్స్ట్ దుక్కి దున్ని నువ్వు చల్లుతాం అనమాట. Builder, body builder. And ఇది ఇందులో చేపలు ఉన్నాయి అంటాడు మా అన్న, బట్ ఉన్నాయో లేదో తెలియదు, చూడాలి.
ఇలాగ చేస్తుంటే ఆ మట్టి అల్ల వెళ్ళిపోతుంది. ఇది కౌడే కదా ఇది వచ్చిన వాళ్ళు.
This is a catfish. Hello. ఉడియ్యా.
చక్రవర్తి యోధుడు కాల భైరవా, కాల భైరవా, కాల భైరవా,
ఎత్తురా అడుగో బై, ఒరే, ఇవన్నీ ఎత్తురా ఎత్తురా భైరవ, ఎత్తు భైరవ.
కాల భైరవా.
ఒరే మొత్తం అవే ఉన్నాయిరా.
అదే పరిగా.
డాడీ డాడీ, బొర్తే కాదు, బొర్తే కాదు.
ఇది ఎంత చక్కగా తిరుగుతుంది ఇది, జాలీగా, చాలా జాలీ తిరుగుతుంది అసలు.
ఇదో కాల భైరవ.
కాల భైరవా. ఏది డాడీ? ఏ, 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 ఏ.
అరే మళ్ళీ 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 ఇలా.
ఓరి అమ్మ.
ఆగండి, ఇది తాగుతుంది.
మరి డాడీ
ఆజాన బావుడు.
చిన్న పిల్లడిలాగా ఉందిరా అది. దాన్ని నోరు చూడాడు ఎంత ఉంది.
మామూలు లేదు. బట్టివిరా, బట్టి వెళ్ళరా.
ఒరే బట్టి ఇవ్వాలి రా. ఒరి అమ్మ డే.
నాన్న బట్టివిరా. చరణ బట్టివిరా.
ఒరి అమ్మ, ఏంది ఇది ఎంత ఉంది డాడీ?
మరే. అమ్మో.
ఒడి అమ్మ, ఒడి అమ్మ. ఒరే థియేటర్ డాడీ ఎంత ఉంది?
ఓ మంచిలాగా మంచిలాగా ఉంది నోరు.
పెట్టాడా?
కింద కౌడే ఉంది ఎక్కువ.
This is అడి అమ్మ మట్ట గిడిసా చూడండి అమ్మ. ఇవి ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. పట్టాలి, జాగ్రత్తగా పట్టాలి. మనకైతే ఈరోజు లక్ ఉన్నట్టే. ఇదా పట్టరే చరణ్. దాసుడా ఓ దాసుడా,
వదిలేస్తాడు.
పట్టు పట్టు పట్టు.
మార్పు నీళ్ళందుకు మా ఎదురు మార్పు అది రేపు మంచిగా నీళ్ళు.
బాబా 2 కేజీలు ఉంటుందిరా.
కవర్ నాకు ఈర పెట్టేసి నువ్వేద్దు పరిగిలో. నువ్వు దిగు, ఒకరు పడితే అవ్వదు. వాళ్ళు.
ఎక్కడవరా ఇవి వచ్చినాయి?
బకెట్ బకెట్ చెప్తాను.
ఇప్పుడు సరైన కడుపు పరుగులు ఉన్నాయిరా. ఊడి అమ్మ అతరా కింగ్ లాంటివి ఉన్నాయి.
పెద్ద పెద్ద కొడుకు పిల్లలు నువ్వు పడే చెప్తాను, నేను చెప్పాను నేరేతాను.
ఊడి అమ్మ పడ్డానికి ఛాన్స్ ఇవ్వట్లేదు ఇవి అసలు.
దిగురా, జల జల పడతావా? జల బకెట్ కొట్టినప్పురా, బకెట్ పడుకున్నప్పురా జలలో ఏటి వదలకుండా.
ఊడి అమ్మ
ఏటే చిన్న జల్ల ముందు కడుపు పరుగులు పట్టండి.
అసలు సందేవకుంటున్నాయి ఇవి అసలు.
ముందు కడుపు పరుగులు పట్టండి, ఎక్కడెక్కడ ఉన్నాయో
ఇదా ఇదా రెండు ఉన్నాయి.
పడు.
భారతం పండాలంటే భీముడే రావా. ఉడి రీ రీ
దేవేంద్ర ఇది.
తీరది. ఛా, ఒళ్ళు మొత్తం బురద చేసి దొబ్బిందిరా.
నాన్న వాళ్ళు లోపల పడుకో.
ఎక్కడ పడుతున్నావురా ఇవి?
బాబురే,
కవర్ ఉందా? కవర్ కదరా పరిగె ఇక్కడ.
ఊడి అమ్మ, అది పైకి వెళ్ళిపోయిందిరా.
సర్లే.
వాలుగులన్నీ చక్కగా వేసేయండి ఒక దగ్గర.
వాళ్ళు
ఆర్మీ ఏది?
వద్దు వద్దు, నీటి జల్లు అక్కడ.
చిన్ని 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 కడుము పరిగెలు ఇవి. తడతడలాడుతున్నారు లోపల.
కన్ను పరిగెలు పట్టారు. దొరక పలకొంటారు కదా, చంపేస్తే పలకొంటుంది.
చిన్నిపాటి కృష్ణ బొచ్చులా ఉన్నది. ఉరి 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 ఉరి.
ఒరే ఇందులో వేస్తారు లేకపోతే
ఏంటడి ఈ వాలుగులు?
పంపేది లేకపోతే అంతా మా అత్తయ్య 2 వరకు ఇచ్చిన పర్లేదు మాకు ఖర్చుగా.
200 ఎలాగ నేను అందుకుంటే తప్ప.
కడిగారు అలా ఒకసారి.
అలాగే ఇంకోటి ఎక్కడ ఉంది? ఎక్కడ ఉండరా.
గాయ్స్ ఫైనల్గా అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నా. మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసాము చేపలు దొరుకుతాయని, కానీ అవి వాలుగులు దొరికాయి. వాటినైతే అంతగా ఎవరు ఇష్టపడరు ఆ చేపల్ని. బట్ అయినా సరే ఎవరో ఒకరు ఉంటారు కదా తిన్నవాళ్ళు, వాళ్ళకి ఇచ్చేద్దాం. బట్ మనకైతే చిన్న పిత్తపరిగలు అంటారు కదా, అవి దొరికాయి. బట్ పిత్తపరిగల పులుసు భలే ఉంటుంది, అదైతే ఈరోజు ఇంటికాడ చేసుకొని తిందాం. ఓకే గాయ్స్ బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
తగ్గే.
Okay bye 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 bye.